తిరుపతిలో మొట్టమొదట తలనీలాలు ఇచ్చిన మనిషి ఎవరో తెలుసుకుందాం. తిరుపతి దగ్గర చంద్రగిరి అనే ఊరిలో నీలాంబరి అనే ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆమె చాలా సౌందర్యవతి. అందువల్ల ఆమెలో చాలా అహంకారం పెరిగిపోయింది. ఆమె అహంకారం వల్లనేమో ఆమెకు సంతాన ప్రాప్తి కలగలేదు. దానివల్ల ఆమె చాలా బాధపడేది. సంతానం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ సంతానం కలగలేదు. సంతానం లేదు అని ఆ ఊర్లో అందరూ ఆమెని అవమానించటం మొదలుపెట్టారు. నీలాంబరికి వెంకటేశ్వర స్వామి అంటే అపార భక్తి. స్వామికి నమస్కారం చేసి, స్వామి నేను అహంకరించడం వల్ల సంతానం లేకపోతే నా అహంకారాన్ని నేను వదిలేసుకుంటున్నాను, అందుకు శిక్షగా నా జుట్టును నీకు సమర్పిస్తాను అంటుంది. ఎందుకంటే జుట్టే అందాన్ని పెంచుతుంది కాబట్టి తన జుట్టును స్వీకరించి తనని సంతానవతిని చేయమని స్వామిని వేడుకుంటుంది. జుట్టు సమర్పిద్దామని తిరుమల కొండకు వెళ్లి అక్కడున్న పుష్కరిణిలో మునిగింది. వెంటనే తన జుట్టు వెంట్రుక కూడా లేకుండా మొత్తం ఊడిపోయింది. అప్పుడు ఓహో, స్వామి నా జుట్టును స్వీకరించాడని సంతోషించింది అమ్మాయి. తర్వాత ఆమె కోరుకున్నట్టే ఆమెకు సంతానం కలిగింది. అప్పటి నుండే తిరుమలలో మొక్కు తీర్చుకోవడం అనేది ప్రారంభమైంది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.